శ్రీమద్వాల్మీకి రామాయణమునందలి సుందరకాండము యథాతథ అనువాదము ఇరువది ఆరవ సర్గము ప్రారంభము. రాక్షస స్త్రీల క్రూర వలయంలో చిక్కిన తల్లి కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. ఉన్మత్తిరాలివలే మత్తెక్కిన దానిలా చిత్తభ్రమకు లోనైనటువంటి వ్యక్తిలా శోకిస్తోంది. ఆడ గుర్రపు పిల్ల నేలపై పడి దొర్లినట్లు ఆ తల్లి విలవిలలాడుతున్నది. అయ్యో, శ్రీరాముడు బంగారు లేడికై వెళ్ళినప్పుడు కామరూపి అయిన రాక్షసుడు ఆ రావణుడు బలవంతముగా అపహరించి ఏడ్చేటువంటి నన్ను తీసుకొని వచ్చాడు. రాక్షస స్త్రీలు నన్ను తమ అదుపులో ఉంచుకొని మిక్కిలి దారుణంగా బెదరిస్తున్నారు. దుఃఖములలో మునిగిపోయినాను. చింతా వ్యాకులమైన ఈ జీవితముపై నాకు ఏ విధమైనటువంటి ఏమాత్రమైన ఆశ లేదు. మహాయోధుడు నా ప్రాణనాథుడు దూరముగా రాక్షసి మూకల మధ్య చిక్కుకున్న నాకు ఈ సంపదలెందుకు, భూషణములెందుకు, ఈ జీవితమెందుకు, అసలు నేను జీవించడమెందుకు? నా గుండె నిజముగా ఇనప ముద్ద, దీనికి జరామరణములు లేవు. ఛీ, ఎందుకు నాకు ఈ బ్రతుకు? అయ్యయ్యో, ఇంత దుఃఖము కలిగినప్పటికీ కూడా నా గుండె బ్రద్దలవదే, పగిలిపోదే, ఇలాగే ఉన్నదే. శ్రీరామునకు దూరమైన ఈ జీవితము నిజముగా నికృష్టమైనటువంటిది. ఒక్క క్షణమైనా సరే కొనసాగడానికి వీల్లేదు. దీన్ని రక్షించుకోవటమనేది అవివేకం. ఛీ, నేను ఎంతటి అనార్యను, దుష్టురాలను. సముద్రములే ఎల్లలుగా కలిగిన ఈ వసుధకు ప్రభువు నా భర్త, ఆయన ప్రియభాషి. అట్టి ప్రాణప్రియునకు దూరమై నాకు సుఖములపైన ఈ జీవితముపైన ఆసక్తి ఎందులకు? నా రాముడు దగ్గర ఉన్నప్పుడే నాకు సుఖం. దూరమైనటువంటి ఈ జీవితం వ్యర్థం. ఈ రాక్షస స్త్రీలు నా శరీరమును ముక్కల ముక్కలుగా గావిస్తారు, తినివేసేస్తారు. ఈ క్రూర రాక్షసుల చేతిలో మడియుట కన్నా నాకై నేనే పోవుట మిన్న. ప్రియునకు దూరముగా అంతులేని ఈ దుఃఖములకు ఎంత ఎంత విలపించినా నా దుఃఖము చల్లారదు.
నేను సహించలేను ఈ దుఃఖాన్ని. నికృష్టుడైన ఆ నిశాచరుని నేను ఎడమకాలితోనైనా సరే తాకను. ఆ రావణుని నేను కోరుకొనను. అయ్యో, కపట స్వభావంతో నా కొరకై ప్రాధేయపడుచున్న ఆ రావణుడు తానేమిటో తన వంశమేమిటో కూడా తెలియలేకుండా ఉన్నాడు. ఉత్తమమైనటువంటి బ్రాహ్మణ వంశములో జన్మించి నవకోటి శివాలయములలో పూజించేటువంటి వ్యక్తియే, వేదశాస్త్రములు చదివాడని పేరే, ఉత్తమమైనటువంటి వంశంలో జన్మించాడే. తాను చేస్తున్నటువంటి పని ఏమిటో, తాను పలుకుతున్నటువంటి మాటలేమిటో కొంచెమైనా గ్రహింపలేకుండా ఉన్నాడు. నేను వానిని తిరస్కరిస్తున్నాను. ఓ రక్కసులారా, ఓ రాక్షస కాంతలారా, మీరు నన్ను నిలువునా చీల్చిన, కొట్టిన, చంపిన, ఏకాకిగా చేసిన, మంటలలో కాల్చిన ఆ రావణుని నేను అంగీకరించను. మీరు నా దగ్గర ప్రేలేటువంటి మాటలన్నీ వ్యర్థమైనటువంటివి. శ్రీరామచంద్ర ప్రభు ఎలాంటి వాడనుకున్నారు? శత్రువుల చేత ప్రశంసింపబడినటువంటి వాడు, ధర్మస్వరూపుడు ఆయన. ఇతరుల యొక్క దోషములు కూడా గుణములుగా భావించే స్వభావం కలిగినవాడు. ఆశ్రితులు ఎవరైనా స్వల్ప కార్యము గనక చేస్తే గొప్పగా చెప్పుకుంటాడు. తనను నమ్ముకొనిన వారికి చిన్ని కష్టం కలిగినా దానిని తొలగించాలి అనేటువంటి ఆరాటపడుతుంటాడు నా ప్రభువు. అనుక్షణం తన భక్తుల యొక్క యోగక్షేమములను వహించేటువంటి వాడు. కానీ నాపైన జాలి చూపటం లేదే. నేను భక్తురాలిని కాదా? నేనేదైనా తప్పు చేశానా? ఇది నా దురదృష్టమా? నా ప్రభు దయారస సముద్రుడని, దాశరథీ కరుణా పయోనిధి అని కీర్తిస్తున్నారే, ఆ కరుణ నాపైన కొంచెమైనా చూపించడం లేదా? రాముడు తానొక్కడే దండకారణ్యమునందు పదునాలుగు వేల మంది రాక్షసులను తుదముట్టించాడు. ఆ మహానుభావుడు అంత పరాక్రమవంతుడు ఈనాడు నన్ను రక్షించడే? నా దగ్గరకు రాడే? సీతా అని పలకరించడే? అల్పవీరుడైన రాక్షసుడకు రావణునిచే నేను బంధింపబడ్డాను. రణరంగమున ఈ తుచ్చ రావణుని హతమార్చేటువంటి నా భర్త ఎక్కడ ఉన్నాడు? రామా, నన్ను రక్షించు. దండకారణ్యమున విరాధుడు అని పేరు కలిగిన ప్రముఖ రాక్షసుని యుద్ధమున రూపుమాపాడు. ఆ మహనీయుడు నన్ను రక్షించలేడా? ఏలరాడు? నా దగ్గరకు ఏలరాడు? కరుణించడు? రామా, నేనేమైనా తప్పు చేశానా? అపారమైన సముద్ర మధ్యంలో ఈ Lanka లో నేను ప్రవేశించడం ఎవరికి సాధ్యం కాదు. అది నిజమే, ఈ Lanka లోకి ఎవరూ రాలేరు. కానీ రామ బాణం భూనభోంతరాళాలైనా వ్యాపించగలదు. ఆ బాణము వదలడే. రామబాణానికి ఎదిరించగలిగినటువంటి వాడు ఎవడున్నాడు ఈ లోకంలో? తిరుగులేని పరాక్రమశాలి అయిన శ్రీరామునకు నేను భార్యను, ప్రాణప్రియను. అట్టి నన్ను రాక్షసుడు అపహరింపగా రక్షించడానికి రాడి. రక్షించకుండా ఉండటానికి గల కారణమేమిటి? నేను ఇక్కడ ఉన్న విషయం రామునకు తెలియదేమో.
తెలిస్తే ఈ అవమానం నేను పడవలసిన అవసరం లేదు. నేను ఇక్కడ ఉన్నాను, రావణుని చేత అపహరింపబడ్డాను అన్న సంగతి నా రామునకు తెలిస్తే క్షణకాలమైనా ఆగడు నా రాముడు. శ్రీరాముని కడక వెళ్ళి సీతాదేవి రావణునిచే అపహరింపబడినది అనేటువంటి వార్త తెలియచేయటానికి ఆ పక్షిరాజైన జటాయువు కూడా లేడే. ఆనాడు గగనమార్గంలో రావణాసురుడు తీసుకొని వచ్చేటువంటి సమయంలో కాపాడండి కాపాడండి, నేను దశరథ మహారాజు కోడలిని, జనక మహారాజు కుమార్తెని, రామచంద్రమూర్తి భార్యని అని మొరపెట్టుకుంటే ఆ జటాయువు వచ్చి ప్రయత్నించాడు. కాని ఆ జటాయువు రావణుని చేతిలో నిహతుడైనాడు. జటాయువు వృద్ధుడైనా నన్ను రక్షించడానికై ద్వంద్వ యుద్ధంలో రావణుని ఎదుర్కొన్నాడు. ఇది మహత్కార్యం. ఆహా, జటాయువునకు మోక్షం కలిగింది. జటాయువు చేసినటువంటి పని క్షణకాలమైన శ్లాఘనీయమై ప్రకాశించింది. సువర్ణ అక్షరములతో మా జీవితంలో లిఖింపబడేటువంటి విధంగా జటాయువు ప్రవర్తించాడు. నేనీ Lanka లో ఉన్న విషయం శ్రీరామునికి తెలియచేయగలిగిన వాడెవడు? రామునికే గనక తెలిస్తే తిరుగులేని శర పరంపరల చేత ఈ రాక్షసుణ్ణి, ఈ లంకని సర్వనాశనం చేయగలిగినటువంటి మహా శక్తిమంతుడు నా రాముడు. ఈ సముద్రాన్ని ఇంకింపచేయగలిగినటువంటి వాడు, ఈ నీచ రావణుని నామరూపములు లేకుండా చేయగలిగినటువంటి పరాక్రమవంతుడు నా రాముడు. ఇప్పుడు నేను ఏడుస్తున్నట్లే త్వరలోనే ఈ Lanka లో ప్రతి గృహం అనాథలైన రాక్షస స్త్రీలతో కుములి కుములి ఏడ్చేది తథ్యం. ఇందుకు సందేహం లేదు. సజ్జనులను ఎవరు బాధించినా రాబోయేటువంటి కాలంలో అనేక కష్టముల పాలవుతారు అనేది నిజం. రామలక్ష్మణులు ఇరువురూ ఇక్కడికి వచ్చి రాక్షసులను గాలించి శత్రువులను వధించేటువంటిది నిజం. వారి కంటపడిన శత్రువు ఎవరైనా క్షణకాలంలో ప్రాణాలు కోల్పోతారు. త్వరలో ఈ Lanka లోని వీధులన్నిటినీ చితి మంటలతో, భగ భగ మంటలతో, పొగలతో క్రమ్ముకొనిపోతుంది. గ్రద్దలు గుంపులు గుంపులుగా తిరుగుతాయి. వల్లకాడులా మారిపోతుంది ఈ లంక. కొలది కాలంలోనే నా మనోరథము ఈడేరుతుంది. మీ ఈ దుర్మార్గ ధోరణి మీ అందరినీ కలబోసి కీడుని కలిగిస్తుంది. ఓ రాక్షసకాంతలారా, నన్ను వేధించారు, నన్ను బాధించారనుకుంటున్నారేమో. నా కన్నుల వెంట కారేటువంటి అశ్రుధారలు లంకాపట్టణాన్ని సర్వనాశనం చేయగలిగినటువంటి అగ్ని కీలలు అని భావించండి. ఈ Lanka లో కనపడుతున్న అపశకునములన్నీ, ధగధగలాడుతున్న ఈ లంక త్వరలోనే పాడైపోతుంది, ఇది తథ్యం అనేటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాయి. మహాపాపి రాక్షసాధముడైన రావణుడు మరణించిన వెంటనే ఇప్పటి వరకు దుర్భేద్యముగా ఉన్న ఈ లంక భర్తను కోల్పోయిన స్త్రీ వలె కళావిహీనమైపోతుంది. ఇది తథ్యం.
ఇక్కడ రాక్షసులతో కూడా ప్రభువైన రావణుడు మృతి చెందగా ఈ Lanka లో రాక్షస స్త్రీలు మాత్రమే మిగిలిపోతారు. లంక వైధవ్యమును పొందిన స్త్రీ వలె శుభకార్యాలు ఏమీ ఈ Lanka లో జరగవు. త్వరలోనే ఈ లంక ఇంటింటా దుఃఖార్తులైన రాక్షస కన్యలతో, రోదనలతో, ఆ రోదన ధ్వనులతో మారుమ్రోగుతుంది. కోపముతో ఎర్రబారిన కనులు కలవాడును సూర్యుడును అయిన శ్రీరామునకు నేను ఈ రావణుని Lanka లో ఉన్న విషయం తెలిస్తే ఈ Lanka లోని రాక్షస వీరులందరూ ఆ రాముని బాణములచే హతులయ్యేది నిజం. లంకాపురం పూర్తిగా దగ్ధమయ్యేది నిజం. చిమ్మచీకట్లు కమ్ముకొనేది నిజం. ఇందుకు నామమాత్రముగానైనా సరే వెలుగులు అనేటువంటివి Lanka లో ఉండవు. క్రూరుడు అధముడైన ఆ రావణుడు నాకు నిర్దేశించిన మృతకాలం అతనికి ఆసన్నమైనది. రెండు నెలల గడువు నాకు విధిస్తాడా? రెండు నెలల తర్వాత నేను కాదు మరణించేది, ఆ రావణుడే మరణిస్తాడు. తన యొక్క మృత్యు గీతను ఆతడే రాసుకున్నాడు. ఆ దుష్టుడు నాకు విధించిన మృత్యువు అతనికే వర్తిస్తుంది. పాపకర్ములైన రాక్షసులు చేయగూడనటువంటి పని ఏదో తెలియదు, చేయవలసిన పని ఏదో తెలియదు. అందుకని వారు మూర్ఖులు. పచ్చి మాంసమును తినేటువంటి ఈ రాక్షసులకు ధర్మం అనేది ఎలా తెలుస్తుంది? అధర్మ కార్యముల వలన మహోపద్రవములు కలుగుతాయి అన్న సంగతి గ్రహించలేకపోతున్నారు. దుర్మార్గమైనటువంటి పనులు చెయ్యకూడదు, సజ్జనులను హింసించకూడదు, అధర్మ కార్యములు చెయ్యకూడదు. రాక్షసుడైన రావణుడు ప్రాతకాల భోజనమునకై నన్ను వండించి తీరేది నిజం, నన్ను ముక్కల ముక్కలు చేసేది నిజం. నా రాముడు చెంతలేనప్పుడు నేనేమి చేసేది? నా రాముని దర్శన భాగ్యానికి నోచుకోనటువంటి నా జన్మము వృథా. దుఃఖార్తనై పతి ఎడబాడుకు లోనైనాను. నాకు ఇప్పుడు ఎవరైనా ఇంత విషమిచ్చి నా మరణానికి దోహదం చేస్తే బాగుండు, యమదర్శనానికి నన్ను పంపిస్తే బాగుండు. లక్ష్మణాగ్రజుడైన శ్రీరామునకు నేనింకనూ జీవించి ఉన్నట్లు బహుశా తెలియదు. వారికి గనక తెలిసి ఉన్నట్లయితే ఈ పృథివీయందు నా కొరకై వెతకకుండా ఉంటారా? తప్పక వెతికి తీరుతారు. శ్రీరామచంద్ర ప్రభు యొక్క విరహంతో నా తనువు ఈ భూలోకము నుండి వీడి దేవలోకానికి తప్పక చేరుతుంది. నా రాముడు కూడా సీతా సీతా అంటూ దేవలోకానికే వెళ్ళవచ్చు. మేమిద్దరం దేవలోకానికి వెళతాం. నా ప్రభువు ఉన్నాడా?
దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు వారందరూ కూడా రాజీవలోచనుడైన నా రామచంద్ర ప్రభువుని దర్శించి ధన్యులవుతున్నారా? నేను కూడా వెళ్ళిపోతాను, నేను కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాను. నా రామచంద్రుడు ధర్మైక దృష్టి కలవాడు, జ్ఞాననిధి, రాజర్షి, పరమాత్ముడు. అట్టి మహానుభావునకు భార్య అయినటువంటి నా జన్మ సార్థకతైనది. చాలు, ఈ జన్మకు ఈ సుఖము చాలు. సాధారణంగా లోకంలో జనులకు ఎదుటనున్న వారిపైనే ప్రేమ, సౌహార్దం ఉంటుంది. కనపడని వారి మీద ప్రేమ ఎందుకుంటుంది? ఇది కృతఘ్నుని యొక్క లక్షణం. కానీ నా రామునకు నేను కనపడకపోయినా ప్రేమ ఉంటుంది. నా రాముడు కృతజ్ఞుడు, నా స్వామి నన్ను మరువడు. జగన్నాథుడైన రామునకు పత్ని అయి ఉండి నేను ఈ దురవస్థల యొక్క పాలు కావడానికి కారణమేమిటి? నాకెందుకు ఈ దురవస్థలు ఘటిల్లినై? అవును, లక్ష్మణుని ఆనాడు అనరాని మాటలు నేను అన్నందుకు ఆ ఫలితము ఇదా? నాలో సద్గుణములు ఏమీ లేవా? అసలు నేను అదృష్టమే చెయ్యలేదా? నా రాముడు ఉదాత్త చరిత్రుడు, శత్రువులను నిర్మూలింపగలిగినటువంటి ఏకైక వీరుడు, మహాత్ముడు. అట్టి నా ప్రభువునకు దూరముగా నుండి జీవించుట కంటే ఈ తనువును త్యజించుటయే మేలు. సోదరులు ఇరువురు అస్త్రశస్త్రములను ప్రక్కనబెట్టి వనములందు కందమూలములను భక్షించుచు మునివృత్తిని అవలంబించుచున్నారా? వైరాగ్యమును పొందుచున్నారా? అసలు నా సంగతి ఆలోచించటం లేదా? లేక మాయోపాయంతో రావణుడే రామలక్ష్మణులకు ఏదైనా అపకారము తలపెట్టాడా? రామునకు లక్ష్మణునకు అపకారం తలపెట్టగలిగిన వాడు ఈ లోకంలో లేడు అని ఒక ప్రక్క సీత అంటూనే ఉన్నది. మరల అనుమానం. దేనికని అంటే లోకంలో అతిస్నేహ పాపశంకి అన్నారు. ఎవరి యందు ప్రేమ ఉన్నదో వారి యందు పాపములే శంకిస్తూ ఉంటుందట. నా రామునికి ఏదైనా ఆపద కలిగినదా మళ్ళీ అనుకున్నది. కష్టకాలమున ఏ విధముగా ఆలోచించినా నాకు మరణమే శరణ్యం. దుఃఖములలో కూడా నాకు మృత్యువు రాకుండా ఉన్నది. మునీశ్వరులు అంటారు, వాళ్ళు పుణ్యపురుషులు, జితేంద్రియులు, మహాత్ములు, వారు ధన్యులు. ఇది ప్రియము, ఇది అప్రియము అనేటువంటి ధ్యాస వాళ్లకుండదు. నేను పుణ్యం చేసిన దాన్ని కాదే, దురదృష్టవంతురాలినే, నాకెందుకు ఈ కష్టం? ప్రియము ప్రాప్తించినప్పుడు దుఃఖం కలుగదు, సుఖమే కలుగుతుంది. అప్రియము ఎదురైనప్పుడు మిక్కిలి భయం కలుగుతుంది. ఇది సామాన్యుల యొక్క లక్షణం.
దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధో స్థిరధీర్మునిరుచ్యతే. పెద్దలు చెప్పవచ్చు, ఈ ద్వంద్వములకు అతీతమైనటువంటి వారు మహర్షులు. వారికి నమస్కరించుచున్నాను. నాకు శక్తిని కోల్పోతున్నాను. ఆత్మజ్ఞానియు నా ప్రేమ స్వరూపుడు అయిన శ్రీరామచంద్రమూర్తికి దూరమైనాను. పాపి అయిన రావణుని వశములో ఉన్నాను. ఇట్టి పరిస్థితులలో క్రూర రాక్షసుల చేతిలో మడియుట కన్నా నాకై నేనే పోవుట మిన్న అనుకొని దుఃఖిస్తున్నది తల్లి. ఇది శ్రీమద్వాల్మీకి రామాయణమునందలి సుందరకాండము యథాతథ అనువాదము. ఇరువది ఆరవ సర్గము సమాప్తము.